Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చింతకాయలతో premix రసాన్ని చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చింతకాయల premix రసాన్ని చేసి ఉంచుకోవటం వలన ఇది ఎన్ని రోజులైనా పాడవదండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు ఇది పాడవదు. మనకు ఎప్పుడు చింతకాయల రుచి చూడాలి అనిపిస్తే దాంట్లో మనం ఈ రసాన్ని కొంచెం వేసుకుంటే చింతకాయలు, ఫ్రెష్ చింతకాయలను యూజ్ చేస్తే ఏ విధమైన టేస్ట్ ఉంటుందో అదే విధమైన టేస్ట్ అనేది వస్తుంది. మరి దీనిని ఎలా చేయాలో చూద్దామా? నేను ఇక్కడ 250 గ్రామ్స్ చింతకాయలను తీసుకున్నానండి. ఈ చింతకాయలు అనేవి ఎండిపోయినవి కాకుండా ఫ్రెష్గా ఉన్న చింతకాయలను మాత్రమే తీసుకోండి. వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి, ఎందుకంటే మట్టి అనేది ఉంటుంది కదా. వీటిని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుందాం. తరువాత స్టవ్ వెలిగించి దాని మీద గిన్నె పెట్టి దాంట్లో ఈ చింతకాయలను వేసి 250 ml వాటర్ని మాత్రమే పోసానండి. ఎందుకంటే 250 గ్రామ్స్ చింతకాయలు కనుక 250 గ్రామ్స్ 250 ml water పోసి ఒక 10 నిమిషాల దాకా బాగా ఉడికించాలి. 10 నిమిషాల తరువాత నేను తీసి చూపిస్తున్నానండి. చింతకాయలు అనేవి బాగా మగ్గిపోయాయి. చూడండి, నేను కలుపుతున్నాను కదా. కలిపిన తరువాత మనం ఏం చేయాలంటే చింతకాయలు ఉడికాయా లేదా అని తెలుసుకోవటానికి చెంచాతో చింతకాయలను ప్రెస్ చేయండి, లేకపోతే చేతి వేలుతో ఒకసారి ప్రెస్ చేస్తే చూడండి, ఇది కొంచెం బెండ్ అయ్యి మెత్తగా అయింది కదా. ఈ మెత్తగా అయ్యి లోపల చింతకాయ అనేది కనిపిస్తుంది కదండి, తెల్లగా కనిపిస్తుంది కదా. ఇలా అయితే చింతకాయ అనేది మగ్గిపోయిందని అర్థమండి. చింతకాయ మగ్గింది, కానీ ఇంకా బాగా రసం అనేది మనం తీయాలి కనుక ఇంకొంచెం సేపు ఉడికితే మంచిదండి. అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఇంకొంచెం సేపు ఉడికిస్తున్నాను. ఇంకొంచెం సేపు ఉడికించడానికి మళ్ళా దాని మీద మూత అనేది పెట్టి మళ్ళా దీనిని మనం మగ్గించుకోవాలి. మళ్ళా ఇంకొక 5 మినిట్స్ దాకా మనం దీనిని ఉడికిద్దాము. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ నేను తీసి చూపిస్తున్నానండి ఏ విధంగా మగ్గింది చూడండి. ఇప్పుడు నీళ్లు అనేవి కలరు మారింది కదండి, నీళ్లలో వైట్ తనం అనేది వచ్చింది. అంటే చింతకాయల లోపల ఉన్న రసం కూడా బయటకు వస్తుంది, అంటే బాగా మగ్గిపోయిందన్నమాట. ఇప్పుడు దించి దానిని ఏం చేస్తున్నానంటే నేను, మనము బంగాళదుంపలు మ్యాష్ చేస్తాం కదండి, దానిని పట్టుకొని ఈ విధంగా చింతకాయలను ప్రతి ఒక్కదాన్ని మనం ఈ విధంగా మ్యాష్ చేయాలి. అప్పుడే చింతకాయల లోపల ఉన్న రసము, గుజ్జు అంతా మనకి బయటకు అనేది వస్తుంది. చూడండి, కలర్ అనేది ఎంత బాగా మారిందో కదా. ఈ విధంగా కావాలంటే మనం చేతితోనైనా పిసుక్కోవచ్చునండి, కానీ మ్యాషర్తో చేస్తే బాగుంటుందని నేను చేశాను. ఒకవేళ చేతితో కావాలంటే చేతితో తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పూర్తిగా తొక్కంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు దీనిని మనం ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయడానికి నేను ఒక జాలి గిన్నెని పెట్టి దాంట్లో ఈ చింతకాయ కాయల పల్పనంతా వేసాను. ఇప్పుడు స్పూనుతో గట్టిగా మనం ఒత్తుతూ ఉంటే చింతకాయలలో ఉన్న రసం అంతా కిందకి దిగుతుంది. చూడండి, పిప్పి మాత్రమే బయట ఉంది, చింతకాయ గింజలు కూడా బయటకు అనేవి కనిపిస్తున్నాయి. ఈ విధంగా పూర్తిగా రసం అంతా కింద గిన్నెలోనికి వచ్చింది. చూడండి, నేను చూపిస్తున్నాను, ఎంతో చిక్కగా చింతకాయల రసం అనేది వచ్చేసింది కదా. ఇలా చిక్కగా ఉంటుందండి చింతకాయలలో నుంచి వచ్చిన రసము అనేది. తరువాత దాంట్లో ఒక స్పూన్ అనేది నేను ఉప్పు అనేది వేసాను. తరువాత హాఫ్ స్పూన్ అనేది పసుపు అనేది వేసాను. ఇప్పుడు వీటినన్నింటినీ బాగా మనం కలపాలి. ఈ విధంగా ఉప్పు పసుపు వేయడం వలన ఇది చింతకాయల రసం అనేది పాడవదండి. ఎన్ని రోజులు మనం ఉంచుకున్నా, స్టోర్ చేసి ఉంచినా ఇది అస్సలు పాడవదు. ఉప్పు అనేది పాడవకుండా ఉండేటట్టు చేస్తుందండి. ఇప్పుడు దాన్ని చల్లారిన తర్వాత ఒక బాటిల్లోనికి మనం పోసుకుందాము. ఈ విధంగా మనము బాటిల్లోనికి పోసి తరువాత దీనికి మీద క్యాప్ అనేది బిగించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా మనకు స్టోర్ అనేది అవుతుందండి. ఈ చింతకాయల రసాన్ని మీరు కూడా తయారు చేసి ఎలా